యునైటెడ్ నేషన్స్ అంతర్జాతీయ అంటే ఐక్యరాజ్య సమితికి పెద్ద ఇంపార్టెన్స్ లేదు. బట్ దానికి మనం మొదటి నుంచి అడుగుతున్నాం, అదొక సాంప్రదాయంగా మనం అడుగుతున్నాం. ఇప్పుడు మనం మెజారిటీ దేశాలు ఒప్పుకున్నా చైనా అమెరికాలో ఒప్పుకోలేదు కాబట్టి, చైనా ఇంగ్లాండ్ ఒప్పుకోలేదు కాబట్టి అని ఆపు పెడితే ఈరోజు ప్రపంచం అంతా గుర్తించింది రాజు గారు. భారతదేశం ఈరోజు 4వ ఆర్థిక శక్తిగా ఎదిగింది. ఈ రోజు ఉన్న పరిస్థితి అంటే అమెరికా తర్వాత ఈ రోజు ఇంగ్లాండ్ తర్వాత మన ఇంగ్లాండ్ దాటి మనం ముందుకు పోయినాం. ఇంగ్లాండ్ కంటే ఈరోజు మించున్నాం. ఈ రోజున ఇంగ్లాండ్ అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది, ఆర్థిక సమస్యలతో కావచ్చు, స్థానిక సామాజిక సమస్యలతో కావచ్చు.
అవును
రష్యా ఒక పక్కన యుద్ధమే చేస్తుంది.
అవును
చైనా ఆర్థికంగా ఎదిగినప్పటికీ కూడా చైనా చుట్టుపుట్టిన దేశాలు దక్షిణ చైనా సముద్రంలో వాళ్ళ యొక్క స్థావరాల కోసం ఫైటింగ్, అది వియత్నాంతో కావచ్చు లేకపోతే తైవాన్తో కావచ్చు నడుస్తుంటే పంచాయతీలు ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితులలో అమెరికా పెద్దన పాత్ర పోషిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఈ పరిస్థితి ఇంకొక విషయం ఏంటంటే రాజుగారు, ఒకప్పుడు బైపోలార్ రెండు ప్రచ్ఛన్న యుద్ధం కాలంలో 90వ దశకంలో 45 తర్వాత రష్యా అమెరికా రెండు అగ్రరాజ్యాలు అనేటువంటిది, ఈ రెండింటి వైపు ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా రెండు కూటమిల కింద జమ అయిన రోజున భారతదేశం నెహ్రూ గారి కాలంలో అలీన సిద్ధాంతము అలీన విధానం అని, ఈ రెండు కూటమిల మధ్య దేంట్లో భాగస్వాములం కాదు అని, ఈ అలీన సిద్ధాంతం దగ్గర మనం ముందుకు పోతామని చెప్పి ఇంకొక అడుగు ముందుకేసి ఆ మార్షల్ టిటో ఉండే యుగోస్లేవియాలో, ఆ యుగోస్లేవియా మార్షల్ టిటో ఆ అడుగుజాడల్లో కొంత కలిసి పనిచేస్తామని చెప్పి కలిసి పనిచేసిండ్రు. బట్ పరిస్థితులు మారిపోయినాయి రాజు గారు. ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటికి పూర్తిగా పరిస్థితులు మారిపోయినాయి.
అవును
అంతర్జాతీయ ముఖ చిత్రం మారిపోయింది. ఈ రోజున అప్పుడున్న దేశాల కంటే కూడా ఎక్కువ రష్యా మొత్తం ఒక భిన్న దేశాలుగా విడిపోయింది. రష్యానే చాలా చాలా దేశాలుగా, ఇప్పుడు ఉక్రెయిన్ కూడా ఒకప్పుడు రష్యాలో ఉన్న యుఎస్ఎస్ఆర్ లో ఉన్న ఒక భాగస్వామి. కాబట్టి ఈరోజు రష్యాకు వీటో పవర్ ఉంటేంది, వీటో పవర్ లేకుంటేంది. ఇంగ్లాండ్ ఒకప్పుడు యూరోప్ ను శాసించింది. అంటే యూరోపియన్ యూనియన్ లోకి పోవాలా వద్దా, పోతే ఏంది పోకుంటే ఏంది అనేటువంటి దాంట్లో కొన్ని అంశాలలో యూరోపియన్ యూనియన్ ను ఒకప్పుడు శాసించినటువంటి దేశం ఇంగ్లాండ్. ఈ రోజు యూరోపియన్ యూనియన్ ఎవడు పట్టించుకుంటున్నాడు ఇంగ్లాండ్ను? ఇంగ్లాండే మనకంటే తగ్గిపోయింది, ఆర్థికంగా పడిపోయింది. ఇప్పుడు కొద్దిగా గొప్ప ఆర్థికంగా మనకంటే ముందున్నది యూరోప్ అంటే ఒక జర్మనీ ఒకటే. కాబట్టి ఆ జర్మనీని కూడా మనం అంటే జర్మనీ కూడా ఎంత తొందరలో మనం దాటిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఉత్పత్తి ఈ 20 సంవత్సరాలు ఇంకా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే రాజుగారు, ఈ 20-25 సంవత్సరాలలోనే చైనా అనేటువంటిది ఆర్థికంగా విపరీతంగా పెరిగింది. అది తియాన్మన్ స్క్వేర్ లో జరిగినటువంటి సంఘటన తర్వాత కావచ్చు, లేదా చైనాలో ఈ యొక్క రష్యా పెట్టినటువంటి పారిశ్రామిక గురుబచ్చవ్ తర్వాత చైనా కూడా గుణపాఠం నేర్చుకొని అంటే ఆస్తి హక్కులను కల్పించినటువంటి పరిస్థితి నేపథ్యంలో చైనా కూడా ఈరోజు కమ్యూనిస్ట్ దేశం అవునా కాదా అంటే పేరుకు మాత్రమే కమ్యూనిస్ట్ దేశం. అక్కడ ఆస్తి హక్కు ఉంది, పరిశ్రమలు ఉన్నాయి, పెట్టుబడులు ఉన్నాయి, అన్ని జరుగుతున్నాయి. ఇప్పుడు స్టేట్ ఓన్డ్ అంటే ప్రభుత్వం యొక్క యంత్ర అదుపులో పెట్టు పనిముట్లు ఉంటాయి, యంత్రాలు ఉంటాయి అనేటువంటి లేని పరిస్థితి వచ్చింది. కమ్యూనిజం అనేది అక్కడ నేతి బీరకాయ నేతిలాగా అయిపోయింది ఈ రోజున. కాబట్టి ఈ రోజు మారినటువంటి నేపథ్యంలో రష్యా విడిపోయింది, చైనా బాగా అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రగతి సాధించింది, ఇంగ్లాండ్ లాంటి ఫ్రాన్స్ లాంటి దేశాలు పూర్తిగా దిగజారిపోయినాయి ఆర్థికంగా.
అయితే
కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళకి వీటో పవర్ ఉన్నా వీటో పవర్ లేకున్నా మనకు పెద్దగా ఒరిగేది ఏం లేదనేటువంటిది నా అభిప్రాయం.
ఓకే,
ప్రపంచ దేశాలు మనల్ని గుర్తిస్తున్నప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా మనం ఇంకొక విషయం చెప్తే ఈ సందర్భంగా రాజు గారు, WTO సంతకం పెట్టినప్పుడు, గ్యాట్ ఒప్పందం సంతకం పెట్టినప్పుడు భారతీయ జనతా పార్టీకి మేము ఆ రోజు కూడా చెప్పినాం, అరే ఈ WTO అనేది వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అనేదో లేకపోతే గ్యాట్ ఒప్పందం అనేటువంటిదో, ఇవి కూడా అమెరికా మానస పత్రికలు ఈ ఒప్పందాలన్నీ కూడా వాటిని మనం ఖాతరు చేయాల్సిన అవసరం లేదు. మన యొక్క వ్యాపారాలన్నీ కూడా ద్వైపాక్షిక ఒప్పందాలే, బైలాటరల్ ట్రేడే మనది ఇంపార్టెంట్. ఆ విషయంలో మనం చాలా తప్పు చేసినామని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు అది నిజమైపోయింది రాజు గారు, ఇప్పుడు అది నిజమైపోయింది. WTO fade out అయిపోయింది. ఇక్కడ టారిఫ్లు చూస్తున్నాం, చైనా ఒక టారిఫ్ ఉంటది, అమెరికా ఒక టారిఫ్ ఉంటది, ఇక రష్యా సంగతి దేవుడెరుగు. ఈ పరిస్థితుల్లో భారతదేశం మీద టారిఫ్ల మీద ఆధిపత్యం WTO ఎందుకున్నట్టు, మరి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ఎందుకున్నట్టుగా, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ లేకుండా దాని అంతర్జాతీయ ఒప్పందాలకు ఇంపార్టెన్స్ ఏమున్నట్టు?
ఇప్పుడు ఇంకొక అంశము.
కాబట్టి బయలాటరల్ ద్వైపాక్షిక చర్చలు, ద్వైపాక్షికమైన వ్యాపార సంబంధాలే ఈ రోజు చాలా కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బ్రిక్స్ దేశాలలో కూడా అక్కడ కూడా మోడీ గారు చాలా స్పష్టంగా చెప్పాడు, any trade relations, any diplomacy relations అవి రెండు కూడా ఖచ్చితంగా ద్వైపాక్షికంగానే ఉంటాయి, ఉండాలని కూడా కోరుకుంటారు. అందుకోసమని మారినటువంటి ప్రపంచ పరిస్థితులలో ఉన్నటువంటి భద్రతా మండలిలో పెద్ద శాశ్వత సభ్యత్వం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ రోజు అది చాలా ప్రాధాన్యత కూడిన అంశంగా అనిపిస్తలేదు ఇప్పుడైతే.
ఓకే, ఇక పాకిస్తాన్ ప్రేరేపిత దాడి, పహల్గామ్లో జరిగినటువంటి దాడిని ఖండిస్తూ SCO సమిట్లో కూడా ప్రస్తావించారు. కాకపోతే ఆ సంయుక్త ప్రకటన పైన రాజ్నాథ్ సింగ్ గారు సంతకం చేయలేదు. ఎందుకంటే అఫ్కోర్స్ అందులో అక్కడ ప్రస్తావించారు కానీ పాకిస్తాన్ని మెన్షన్ చేయలేదు. దాన్ని రాజ్నాథ్ సింగ్ గారు వ్యతిరేకించారు. తర్వాత బలూచిస్తాన్ విషయం ప్రస్తావించినట్టున్నారు. దీనికంటే కూడా బలూచిస్తాన్ విషయం ప్రస్తావించారు, దాన్ని ఎక్కువ హైలైట్ చేశారు. అది మనకు నచ్చలేదు, సంతకం పెట్టలేదు. సో ఇక్కడ ఏం జరిగింది? పాకిస్తాన్ విషయంలో మిగిలిన దేశాల వైఖరి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది? ఏ విధమైనటువంటి చర్చ జరిగింది? ఇందులో సంయుక్త ప్రకటనలో ప్రస్తావించారు.
రాజు గారు ఒక పాయింట్ నేను చెప్పదలుచుకున్నా మీ ద్వారా మనం చూసేటువంటి వ్యూవర్స్ కి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మన యొక్క అన్ని అంశాలు కూడా అంతర్జాతీయమైన ఒప్పందాలు కానీ, అంతర్జాతీయమైనటువంటి సంతకాలు కానీ, అంతర్జాతీయ అన్ని కూడా India first, India first, our nation is first, మా దేశమే మొదటి ప్రాధాన్యత అనేటువంటి విషయంలో ఎక్కడ కూడా రాజీ లేనటువంటి పోరాటం జరుగుతుంది. ఎక్కడ కూడా రాజీ లేదు. అది అమెరికాతో రాజీ లేదు, చైనాతో రాజీ లేదు, ఈ ప్రపంచంలో ఏ దేశమైనా సరే. మనం మోడీ గారు చాలా స్పష్టంగా మనం చేస్తున్నటువంటి అన్ని అంతర్జాతీయమైనటువంటి వేదికల మీద మన ఉపన్యాసాలు కావచ్చు, మన యొక్క ఒప్పందాలు కావచ్చు, మన అన్ని కూడా ఇండియా ఫస్ట్ ఒప్పందాలే. కాబట్టి ఇండియా ఫస్ట్ అనేది వచ్చిన తర్వాత ఇక అది మన ప్రయారిటీలో ఇండియా ఫస్ట్ అనుకున్నప్పుడు భారతదేశం ఏదైతే ఫీల్ అవుతుందో పహల్గామ్ ఇన్సిడెంట్ లో పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదుల యొక్క పాత్ర ఉంది అనేటువంటిది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అది మెన్షన్ చేయకుండా మనం సంతకం పెట్టాం, ఏం అయ్యేది లేదు దాంతో. అందుకోసమని ఏ దేశం అంటే బెలూచిస్తాన్ లో నరేంద్ర మోడీ గారు భారతదేశంలో 3-4 సంవత్సరాల క్రితం ఆగస్టు 15 నాడు బెలూచిస్తాన్ గురించి కూడా మాట్లాడినాడు. కాబట్టి పాకిస్తాన్ కు సంబంధించినటువంటి ఏ అంశం విషయంలో కూడా మనం రాజీలేని పోరాటమే చేస్తున్నాం. అది ప్రపంచంలో కొన్ని దేశాలు మనకు సహకరిస్తాయి, కొన్ని దేశాలు మనకు సహకరించకపోవచ్చు కాక సహకరించే దేశాలతో మనం ఉన్నాం. అన్ని ఇంచుమించుగా నాకు అర్థమైనంత వరకు ఒక 3-4 దేశాలు వదిలిపెడితే అన్ని దేశాలు మనకు సహకరిస్తున్నాయి, ఖచ్చితంగా సహకరిస్తాయి. ఆ మనకు సహకరించిన దేశాలతో కూడా మనం ద్వైపాక్షికమైన చర్చలు చేస్తాం. రాబోయే రోజుల్లో మనం చూపిస్తున్నాం. ఒక మోడీ గారి దాంట్లో మీకు గుర్తుండి ఒక మాల్దీవ్స్ విషయంలో ఒక చిన్న చర్యతోటి మోడీ గారు ఏం ఉపన్యాసం వేయలే, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పలే విషయాలు, పోయి లక్షద్వీప్లో కూర్చున్నాడు, అర్థమైపోయింది మాల్దీవ్స్ కి ఏం చేయాలో అది చేశారు. శ్రీలంక విషయంలో కూడా దక్షిణాసియా, ఇప్పుడు మనకు సార్క్ కూడా మీకు ఈ సందర్భం ఒకటి గుర్తు చేస్తారు రాజు గారు. సార్క్ అనేటువంటిది ఒకప్పుడు చాలా సార్క్ అభివృద్ధి అనేటువంటిది చాలా పెద్ద ఇష్యూగా కనపడుతుంది. మన సార్క్ దేశాలు సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ అని మనం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇవన్నీ మనం పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, ఇండియా, భూటాన్ ఇవన్నీ కలుపుకొని మనం సార్క్ దేశాల యొక్క అభివృద్ధి మనం పెట్టుకున్నాం. దాని ఇంపార్టెన్స్ కూడా పోయింది. సార్క్ దేశాల ఐడెంటిటీ గుర్తింపే లేనటువంటి పరిస్థితి వచ్చేసింది ఈ రోజున. బట్ ఈవెన్ అదర్ అది పరిస్థితి పక్కన పెట్టేస్తే మనము అది కరోనా టైంలో వ్యాక్సిన్ విషయంలో కావచ్చు, లేదా శ్రీలంక లాంటి దేశాలు ఆర్థికంగా చిన్నబడిన సందర్భం మనం పూర్తిగా సహకరించినాం. ఇది పూర్తిగా ద్వైపాక్షికమైనటువంటి బైలాటరల్ డిస్కషన్స్ తోటే మనం సాధించినాం. కాబట్టి సార్క్ దేశాలు మనం అంటే ఏ దేశం ఎట్లా స్పందిస్తుంది, ఏ దేశం ఏ రకంగా ఉంటుంది, అట్లా సున్నితమైన కొన్ని అంశాలు ఉన్నప్పుడు.